దాడిత పీడిత బలహీన వర్గాల అణగారిన వర్గాల ఆశాజ్యోతి తెలంగాణ రాబిన్హుడ్ పండుగ సాయన్న జయంతి వేడుకలు కరీంనగర్లో అమరవీరుల స్తూపం వద్ద నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం పాల్గొని మాట్లాడుతూ నాటి పరిస్థితులలో నిజాం ప్రభుత్వానికి రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అని మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పండుగ సాయన్నని కొనియాడారు. ఈ సందర్భంగా కరీంనగర్లో ఉమ్మడి జిల్లాలో పండుగ సాయన్న విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని ఆయన కోరడం జరిగింది.
ఆశాజ్యోతి బహుజన ఉద్యమకారుడు, మరి పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటాలు జరిపినటువంటి మహనీయుడు, తాడిత పీడిత ప్రజల ఆశాజ్యోతి, మరి పేద ప్రజలపై అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటా మరి దాదాపు 150 సంవత్సరాల కిందనే పోరాటం చేసినటువంటి బహుజన వీరుడు పండుగ సాయన్న. అలాంటి సాయన్న జయంతోత్సవం ఈరోజు మరి అందులో కరీంనగర్ పట్టణం లోపల అమరవీరుల స్తూపం దగ్గర వారి యొక్క జయంతోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో మరి అన్ని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జయంతోత్సవాలు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా మరి అంతటి మహనీయుడు, ఒక రాబిన్ హుడ్ లాంటి మహనీయుడు పండుగ సాయన్న, మరి అటువంటి పేద ప్రజల కొరకు ప్రాణాలు అర్పించినటువంటి పెత్తందారుల గొడ్డలి వేటుకు గురై మరణించినటువంటి పండుగ సాయన్న మరి నిజంగా ఈ రాష్ట్రానికి ఒక ఆదర్శప్రాయుడు, ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి పేద ప్రజల కొరకే తన జీవితాన్ని మొత్తం అంకితం చేసినటువంటి పండుగ సాయన్నను మరి ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే మరి గుర్తించి ఇవాళ అధికారిక కార్యక్రమాలు జరపాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.